Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రమాదేవి చామంతి ఇంట్లో ఉండకూడదని కరాఖండిగా హర్షవర్ధన్కి చెప్తుంది. సరే రమా, చామంతికి ఇంట్లో స్థానం లేనప్పుడు నేను కూడా ఈ ఇంట్లో ఉండాలనుకోవటం లేదు. చిత్రావతమ్మకి చామంతి విషయంలో మాట ఇచ్చాను, నేను మాట తప్పాలని అనుకోవటం లేదు. అమ్మ చామంతి వెళ్దాం పదా అని చెప్పి వెళ్ళబోతూ ఉంటే, ఆగు హర్ష, నన్ను కాదని ఆ పని చేసే ఆ పనిదానితో వెళ్తున్నావేంటి అనగానే, రమా ఇప్పటిదాకా నీకు చాలా గౌరవం ఇచ్చాను, ప్రతిసారి చామంతిని పని మనిషి అని అనద్దు, చామంతి గురించి నీకు ఏం తెలుసు? అలాగే రామచంద్రయ్య ఒకప్పుడు మేము కష్టంలో ఉన్నప్పుడు మాకు ఎంతగానో హెల్ప్ చేశాడు, అది ఎంతో తెలుసా? తనకి రెండు ఎకరాల పొలం ఉండేది, ఆ రెండు ఎకరాలు పొలం మాకు ఇచ్చి తను తను వేరే పని చేసుకున్నాడు. మా కష్టాన్ని వీళ్ళ నాన్న రామచంద్రయ్య గారు తీర్చారు. అలాంటి రామచంద్రయ్య కూతురైన చామంతిని చదివించడం తప్పులేదు. మా కష్టాన్ని వాళ్ళు తీర్చినప్పుడు తన కూతుర్ని లాయర్ చేయాలనుకుంటున్నాను, ఇది నిజం అని అంటారు. ఇక రమాదేవికి ఏం మాట్లాడాలో చేత కాదు. వెళ్ళు, వెళ్ళి అవుట్ హౌస్లోకి వెళ్ళిపోండి, ఎందుకంటే ఈ ఇంట్లో అందరూ నీ మాటే వింటున్నారు అని అంటుంది రమాదేవి. ఇక చామంతి తన తల్లి ఇక వెనకాల ఇంటికి వచ్చేస్తారు. ఇక ప్రేమ్ చాలా సంతోషపడుతూ ఉంటారు చామంతి మళ్ళీ తన ఇంటికి వచ్చినందుకు. ఇది ఇలా ఉండగా రోజా గార్డెన్లో ఆలోచిస్తూ ఉంటుంది. చామంతి తన దగ్గరికి వస్తుంది. ఏంటే ఇక్కడికి వచ్చావు అనగానే, నీ కోసమే వచ్చాను. ఈ ఇంట్లో వాళ్ళందరూ నన్ను ఇంటి నుండి బయటికి పంపించేయాలని ఎన్ని ప్లాన్లు వేసినా నేను బాధపడేదాన్ని కాదు. కానీ నువ్వు వేశావు చూడు ప్లాను, ప్రేమ్ బాబుని నన్ను దూరం చేయాలని. కానీ ఇప్పుడు చెప్తున్నాను అని చెప్పి పైకు లెగు అని అంటుంది. ఎందుకే అని అంటుంది. ఎందుకంటే అసలైన రాజమణిహారం నా దగ్గర ఉంది, ఆ రాజమణిహారం డూప్లికేటు ఆ ప్రతాప్ దగ్గర ఉంది. కానీ మధ్యలో ఆ రాజమణిహారం నీదని యువరాణి అనే కటింగ్ ఇచ్చి రమామ్మ దగ్గర కోడలిగా స్థానం సంపాదించావు. ఆ కోడలి పోస్టు ఈరోజు పోతుంది అనగానే, ఏ ఏం మాట్లాడుతున్నావే నువ్వు? ప్రేమ్ని ప్రేమించి నాతో పాటు ఈక్వల్గా తోడికోడలు అయిపోదామనుకున్నావు కదా, అందుకే శాశ్వతంగా నిన్ను ఇంటి నుండి బయటికి గెంటేయాలని అలా ప్లాన్ వేశాను. నా జీవితం కంటే ఎవరిది ఎక్కువ కాదు అనగానే సేమ్ టు సేమ్ నేను కూడా అదే అనుకుంటున్నాను. నా జీవితం, మా నాన్న జీవితం, మా అమ్మ జీవితం కంటే ఎవరూ ఎక్కువ కాదు. అందుకే రాజమణిహారాన్ని సీక్రెట్ ప్లేస్లో దాచాను. ఎప్పుడైనా ఉపేంద్ర అది నకిలీదని తెలిసిన రోజు నీ బ్రతుకు బస్టాండ్ అవుతుంది. అప్పుడు నేను చాలా సంతోషంగా నవ్వుకుంటాను. గుడిలో కూడా నీలాంటి ముఖానికి చోటు ఉండదు కదా అని అంటుంది చామంతి. ఏంటే విర్రవీగుతున్నావు, నీ అహంకారం ఏంటి? రేపో మాపో ప్రేమ్ నిషా మెడలో తాలిబొట్టు కడతాడు, జీవితాంతం కుమిలిపోవాలి అనగానే ఆ అవసరం నాకేంటి రోజా అని అంటుంది. ఏంటి పేరు పెట్టి పిలుస్తున్నావు అనగానే నీకు పేరు పెట్టి కూడా పిలవకూడదు, ఒసేయ్ అనాలి. ఎందుకంటే నీలాంటి మనస్తత్వం స్వార్థం ఉన్న ఆడదానికి ఇంకా ఏ పేరైనా పెట్టడం అవసరం లేదు. పేర్లకే సిగ్గుచేటు. ఇప్పుడు చెప్తున్నాను, ప్రేమ్ బాబుని నన్ను విడదీయాలనుకుంటున్నావా? అది జన్మకి నువ్వు చేయలేవులే. ఎందుకంటే మాది పవిత్రమైన ప్రేమ. ఒకటి, ఎందుకు డ్రైవర్ బాబు ప్రేమ్ బాబు అని చెప్పలేదు అని చెప్పి నేను తక్కువగా ప్రేమ్ బాబుని అర్థం చేసుకుంటున్నావు అనుకుంటున్నాను. కానీ తన అమ్మకి ఏదో మాట ఇచ్చుంటారు. అలాగే ఈ ఇంటి పరువు కోసం నిషాని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు. కానీ అది ఎక్కడి దాకా వస్తుందో, దేవుడు ఎలా మలుపు తిరుగుతాడో తెలీదు. ఎందుకంటే అరుణ్ బాబు నీ మెడలో అనుకోకుండా తాలిబొట్టు కట్టాడు. అలాగే నా ప్రేమ్ బాబు, నా డ్రైవర్ బాబు నా మెడలో మూడు ముళ్ళు వేసే అవసరం, అవకాశం ఆ దేవుడు ఖచ్చితంగా ఇస్తాడేమో. ప్రేమ ప్రేమ అనేది చాలా అంటే చాలా నిజాయితీగా ఉండాలి. ఆ ప్రేమే గెలిపిస్తుంది. నీలా ఒకరి అవసరం తీర్చుకొని తర్వాత ఇలా కుళ్ళుతో చచ్చిపోవాలని ఎవరూ అనుకోరు. ఇప్పుడు చెప్తున్నాను, నా డ్రైవర్ బాబుని నా మనసులో నుండి ఎవ్వరూ తీసేయలేరు, ఆ దేవుడు కూడా అని అంటుంది ఇక చామంతి. ఇదంతా దూరంగా ప్రేమ్ వింటూ ఉంటారు. చామ్, నిజంగా నన్ను డ్రైవర్ బాబుగా నీ గుండెల్లో గుడి కట్టుకున్నావా? నాకు చాలా సంతోషంగా ఉంది. చాలు భగవంతుడా, నా చామ్ మనసులో నేను ఉన్నాను, నన్ను తప్పుగా అర్థం చేసుకోవటం లేదు. కానీ ఆ నిషానే నిషానే నా మనసులతో ఆడుకుంటుంది. నిషా అసలు ఎందుకు చామంతిని నేను ఇంతగా ప్రేమిస్తున్నాను తెలుసు కూడా నేనే కోరుకుంటుంది, నేనే కావాలనుకుంటుంది. ఏ ఆడపిల్ల అలా కోరుకోదు. కానీ ఒకటి మాత్రం నిజం, నా చామ్ నన్ను అర్థం చేసుకుంది అని చెప్పి అనుకుంటారు ఇక ప్రేమ్. కానీ రాజమణిహారం చామ్ దగ్గర ఉందా? మరి వదిన దగ్గర రాజమణిహారం లేదు అంటే వదిన విషయంలో అమ్మ చాలా సీరియస్ అవుతుంది. అసలు చామ్కి ఆ రాజమణిహారానికి ఏంటి లింకు? అసలు చామ్ ఈ ఇంట్లో పని మనిషిగా ఎందుకుంటుంది? తను నిజంగా పని మనిషేనా అని చెప్పి ఆలోచిస్తూలోపు ఇంతలో ఏ మీ నాన్నని విడిపించుకోవడం కోసం లా చదువుతున్నావు. లా చదివి ఇంటి నుండి వెళ్ళిపో, ఎక్కువ ఆశలు పెట్టుకోవద్దు అని అంటుంది రోజా. ఓ, నువ్వేమైనా కోటీశ్వర్లు కూతురివా? నువ్వు కూడా ఆ రామచంద్రయ్య కూతురివే కదా. నువ్వు పెద్ద కూతురివి, నేను చిన్న కూతుర్ని. కానీ నాన్నకి తెలియదు కదా నీలాంటి స్వార్థపరురాలు తను కంటానని. ఇప్పుడు చెప్తున్నాను, ఈ ఇంట్లో నువ్వు ఉండాలి అనుకుంటే నా జోలికి రావద్దు. ఇంకొకసారి ఇలా ఫేక్గా డ్రామా వేసి నన్ను ఇంటి నుండి బయటికి పంపించాలనొద్దు. ఎందుకంటే నీ జీవితం నా చేతిలో ఉంది. నువ్వు రామచంద్రయ్య పెద్ద కూతురు అన్న సంగతి నువ్వు మర్చిపోయినా నేను గుర్తుపెట్టుకుంటాను. ఫోటో రమా అమ్మకి చూపించి నువ్వేంటి అన్నది చెప్తాను. అప్పటి నుండి నీ జీవితాన్ని నువ్వే మలుచుకో అని అంటుంది చామంతి. ఇక రోజా ఏమీ చెయ్యలేక అక్కడే ఈర్ష్యతో రగిలిపోతుంది. ఇక చామంతి అక్కడి నుండి వెళ్ళగానే ప్రేమ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. అంటే రోజా వదిన చామంతి అక్కా చెల్లెళ్ళ? రోజా వదిన, ఎందుకు నీకు ఇంత స్వార్థం? నువ్వు ఇంటి మహారాణిలా ఉండాలనుకుంటున్నావు. కనీసం చామ్ ఈ ఇంట్లో పని మనిషిగా కూడా ఉండకూడదని కుట్రలు పన్నుతున్నావు. చూడు రోజా వదిన, ఒకటి మాత్రం నిజం, ఈ ఇంటి చిన్న కోడలు ఎప్పటికైనా నా చామే. నా చామ్ మెడలో నేను తాలిబొట్టు కడతాను. ఈ ఇంట్లో తను యువరాణిలా ఖచ్చితంగా ఉండబోతుంది అని చెప్పి మనసులో ప్రేమ్ చాలా సంతోషంగా అనుకుంటూ ఉంటారు. ఇది ఇలా ఉండగా రమాదేవి నిషాతో మాట్లాడుతుంది. ఆంటీ, రోజా పెద్ద ప్లానే వేసింది, కానీ ఇలా దొరికిపోయింది. ఆ చామంతి ఇంట్లో ఉన్నంతకాలం ప్రేమ్ మన మాట వినడు అనగానే, అయ్యో పసుపు కొట్టే పని పూర్తయింది, పెళ్లి పనులు ఖచ్చితంగా జరుగుతాయి. ఈ పెళ్లి పనుల్లో ప్రతిరోజు తన కన్ కంటిలో కన్నీళ్లు తెప్పిస్తాను. నిన్ను ప్రేమ్ని ఏకం చేస్తూ మీ ఇద్దరినీ అంగరంగ వైభవంగా ఊరేగింపుతో పెళ్లి చేసి దాని మనసులో గుణపం దింపుతాను. ఎందుకంటే తన తొలి ప్రేమ ప్రేమ్. అలాంటి ప్రేమ్ దూరమయ్యిన ప్రతి క్షణం అది దగ్గరుండి చూడాలి, దాని గుండె కుళ్ళిపోవాలి అని అంటుంది రమాదేవి. మీరు చెప్పింది నిజమే ఆంటీ, కానీ ప్రేమ్ తన మనసుని చదివేశాడు. తన కోసం ఎంత దూరమైనా వెళ్తాడు. ఎగ్జామ్ సెంటర్లో ప్రేమ్ ప్రేమ్ ఆరాటాన్ని, చామంతిపై ప్రేమని నేను చూస్తూ తట్టుకోలేకపోతున్నాను. ప్రేమ ఎంత దూరాన్నైనా వెళ్తుంది కదా ఆంటీ అనగానే, చూడు నువ్వు నేను ఏదో ఒక ప్లాన్ వేసి చామంతిని ఇరికించడం కాదు, నీ పెళ్లి రోజు దాని చావు రోజు ఒకటే అవుతుంది. నిషా, నేను ఏదో పెద్ద ప్లాన్ వేశాను, ఆ ప్లాన్ని నేను అమలు చేస్తాను, నువ్వు నిశ్చితంగా ఉండు అని అంటుంది రమాదేవి. మీ మాట పైన నాకు నమ్మకం ఉందాంటీ. అలాగే రేపు మా మమ్మీ డాడీ ఇక్కడికి వస్తారు. అలాగే పెళ్లి పనులు ప్రారంభం అవుతున్నాయి కాబట్టి ఇక పట్టు చీరల వారు, డైమండ్ నెక్లెస్ వాళ్ళు, అన్ని షాపింగ్ వాళ్ళు మన ఇంటికే రాబోతున్నారు అనగానే, సరే నిషా, నువ్వు అలానే హ్యాపీగా ఉండు, నీకు ప్రేమ్కి ఒకటి చేసే బాధ్యత నాది, నీ భర్తగా ప్రేమే అని అంటుంది. Thank you so much aunty అని చెప్పి వెళ్ళిపోతుంది నిషా. రమాదేవి ఇంట్లో ఇక ప్రేమ్ పెళ్లి పనులు ప్రారంభిస్తుంది. రమాదేవి అడుగడుగున చామంతితో ఆడుకోవాలనుకుంటూ ఉంటుంది. ఇటు చంద్రిక చామంతి దగ్గరికి వస్తుంది. నువ్వు మళ్ళీ ఇంటికి వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది, కానీ నీకొక నిజం చెప్తాను అని అంటుంది. ఇక చంద్రిక, చెప్పత్తా, ఏంటా నిజం? నీలాంటి నిజాయితీ పరులు ఎప్పుడూ నా మంచి కోసం ఆలోచిస్తారు, నువ్వు ఏం చెప్పినా నాకు నా మనసుకి అర్థమవుతుంది అనగానే, నా మీద నీకు నమ్మకం ఉంది కదా అనగానే, చాలా ఉందత్తా అని అంటుంది. ఇప్పుడు ప్రేమ్ నిషా పెళ్లి పనులు ప్రారంభమయ్యాయి, కానీ నీ మనసు నిండా కొండంత బాధ ఉంది. కానీ ఒకటి మాత్రం నిజం, ప్రేమ్ బాబు నిన్ను మోసం చేయలేదు, నీ మీద కొండంత ప్రేమ ఉంది, కానీ ఆ ప్రేమను నిలబెట్టుకునే తత్వం నీలో ఉందా అనగానే, ఏంటత్తా ఇలా మాట్లాడుతున్నావు? రమా అమ్మ నిషాతో పెళ్ళి ఫిక్స్ చేసింది, ఇంకొక నాలుగు రోజుల్లో పెళ్ళి. చూసారా పెళ్లి పనులు కూడా ఎంత వైభవంగానో జరుగుతున్నాయి. నేను ఈ ఇంటి పని మనిషిని, అలాగే బాబుగారు నా మంచి ఆయన మంచి హృదయానికి నన్ను చదివించి నన్ను పైకి తీసుకురావాలనుకుంటున్నారు. అలాంటి బాబుగారి మాటకి నేను ఎదురు వెళ్ళలేను. మళ్ళీ డ్రైవర్ బాబుని కావాలనుకోను అనగానే, హాపు చామంతి, మీకు హర్షవర్ధన్ బాబు నిన్ను ఎంతగానో నమ్ముతున్నారు, కానీ నీ ప్రేమ నీకు నమ్మకంగా అనిపించడం లేదా? ప్రేమ్ కళ్ళల్లో ఒకసారి కళ్ళు పెట్టి చూడు, నీ మీద ప్రేమే ఉంటుంది అనగానే, నాకు తెలుసత్తా, ప్రేమ్ లాంటి భర్త వస్తే జీవితాంతం సంతోషంగా ఉండొచ్చు. ఏ కష్టం వచ్చినా నా భర్త నాకు అండగా ఉన్నాడని నేను చక్కగా సంతోషంగా ఊపిరి పీల్చుకోవచ్చు. కానీ ఆ భగవంతుడు మా ఇద్దరికి రాత రాయలేదు అని అంటుంది చామంతి. నేను రాస్తాను, మీ ఇద్దరి పెళ్లి రాత నేను రాస్తాను. ఇద్దరు ఒకరంటే ఒకరికి పంచప్రాణం, నమ్మకం, పవిత్రమైన ప్రేమ. ఇలా మీ ఇద్దరిని నేను చూస్తూ విడదీయలేను. నేను మీ పెళ్లి విషయంలో ఎంత దూరమైనా వెళ్తాను అని అంటుంది చంద్రిక. అత్త, నువ్వేనా మాట్లాడుతున్నది? రమామ్మ గురించి తెలిసే ఇలా మాట్లాడుతున్నావా? అత్త, ఈ ఇంట్లో నువ్వు పని మనిషివేనా? ఒక్కొక్కసారి నీ గురించి ఆలోచిస్తూ ఉంటే నువ్వు యువరానిలా అనిపిస్తావు అనగానే, చామంతి, నేను నువ్వు సొంత మేనకోడలు మేనత్త, మనిద్దరం ఈ ఇంటి పని మనుషులం. నిజం చెప్పాలంటే మన గతం చాలా చాలా భయంకరంగా ఉంటుంది. ఆ గతాన్ని నెమరు వేసుకొని మనం బ్రతకాలే గాని గతం చెప్పే ఛాన్సు ఈ ఇంట్లో మనకి లేదు. నువ్వు నా మేనకోడలివి, నాకు అది వరకే తెలుసు. అలాగే చిత్రావతమ్మ నీ గురించి నా గురించి ఈ ఇంట్లో తను పోరాడుతుంది. కానీ కొంత అవకాశం వచ్చాక అన్ని నిజాలు బయటికి వస్తాయి. నా మేనకోడలు పెళ్ళి నా చేతుల మీద ఆయన చేతుల మీద జరగాలి అని అనుకుంటుంది చంద్రిక మనసులో. ఇది ఇలా ఉండగా జగదీష్ అలాగే రమాదేవి మాట్లాడుకుంటూ ఉంటారు. కరెక్ట్గా అప్పుడే చామంతి అటువైపు వస్తూ ఉంటుంది. ఇక జగదీష్ అంటారు, ఏంటి చెల్లమ్మ నీ యాక్షన్కి నేనే ఫిదా అయిపోతున్నాను, ఆ ప్రేమంటే నీకు అంత ప్రేమ అనగానే, అవునన్నయ్యా నా చిన్న కొడుకు కదా అనగానే, ఆపమ్మా నిజం తెలియని వాళ్ళకి నువ్వు ఎన్ని కథలైనా చెప్పు, ప్రేమ్ నీ కొడుకు కాదు చంద్రిక కొడుకు అనగానే, అన్నయ్య ఎందుకు నిజాలు చెప్పి ఆ ప్రేమ్పై నాకింకా కోపాన్ని తెప్పిస్తావు, వాడు నా మాట విన్నంతకాలం నా కొడుకే, నిషాతో పెళ్లి చేస్తాను అనగానే, నిజంగా నిషాతో పెళ్లి చేస్తే వాడికి హోమ్ మినిస్టర్ సపోర్ట్ వస్తుంది, అప్పుడు ప్రాణాలతో వాడు తప్పించుకున్నట్టే కదా, వాణ్ణి చంపేయాలని మన ప్లాను ఎటువైపు తిరుగుతుంది అనగానే, అన్నయ్య మెల్లిగా మాట్లాడు, ఆ ప్రేమ్ని ఖచ్చితంగా నేను చంపేస్తాను, ఎందుకంటే ఈ ఇంటికి అసలైన వారసుడు ప్రేమ్ కాబట్టి అనగానే, అవును ఇప్పుడు చంద్రికకి హర్షకి అందరికీ ప్రేమ్ తన కొడుకు కాదు అరుణ్ కొడుకని చెప్పావు, కానీ ప్రేమే అసలైన వారసుడు, అలాగే అరుణ్ హర్షవర్ధన్ కొడుకు కాదని కూడా నాకు తెలుసు అనగానే చామంతి గుండె పగిలిపోతుంది. ఒక్కసారిగా రమాదేవి నిజస్వరూపం తెలుసుకుంటుంది. అంటే ప్రేమ్ బాబు రమ అమ్మ కొడుకు కాదా, చంద్రిక అత్త కొడుకా ఎలా అవుతాడు? మరి చంద్రిక అత్త ఈ ఇంటి పని మనిషా? హర్షవర్ధన్ బాబు చంద్రిక అంటే అత్త అయ్యగారు భార్యాభర్తలా? మరి రమ అమ్మ ఎలా వచ్చారు వీళ్ళ మధ్యకి? రమ అమ్మ రాజావారి పెద్ద పని మనిషిని నాకు తెలుసు, కానీ బాబుగారికి తను ఎలా పెళ్లి చేసుకుంది? అసలు ఈ నిజాలేంటి? ఈ నిజాలు నాకు తెలియడమేంటి? అమ్మో, ఇప్పుడు ప్రేమ్ బాబుకి ప్రాణాపాయ స్థితిని ఖచ్చితంగా రమమ్మ చేస్తున్నారా? ఇది కల నిజమా? ప్రేమ్ బాబుని పెళ్లి రోజునే చంపి ఈ ఆస్తికి అరుణ్ బాబుని వారసురాలను చేస్తారా? రమాదేవి ఖచ్చితంగా పెద్ద కుట్రే జరుగుతుంది. ఈ ఇంటికి మళ్ళీ నన్ను తీసుకొచ్చి మంచి చేశారు. ప్రేమ్ బాబు మిమ్మల్ని కాపాడుకోవాలి. అసలు మీరు రమామ్మ కొడుకే కాదు, అలాంటప్పుడు అత్తనికిచ్చిన మాట కూడా అది మంచిది కాదు. మిమ్మల్ని కాపాడుకోవాలి, ఖచ్చితంగా మిమ్మల్ని కాపాడుకోవాలి. రమాదేవి రాక్షసత్వానికి స్వస్తి పలకాలి. రమాదేవి గారు, ఇప్పటిదాకా మీరు పని వాళ్ళతో ఆటలాడుకుంటారు అనుకున్నాను, కానీ ఇలా ఇంతగా ఇంతగా వాళ్ళ జీవితాలతో ఆడుకొని వాళ్ళ పిల్లల్ని మీ పిల్లల్లాగా పెంచి ఆ పిల్లల్ని చంపాలనుకుంటారా? ప్రేమ్ బాబు, ఈ ఇంటికి మీరు వారసుడు, మీరు బ్రతుకుండాలి. అలాగే చంద్రిక అత్తని, అలాగే అయ్యగారిని కలపాలి. అసలు రమ అమ్మ ఈ ఇంటికి ఎలా వచ్చారు, అలాగే బాబుగారు ఆమెను ఎలా పెళ్లి చేసుకున్నారు, ఇలాంటివన్నీ రేపటి నుండి తెలుసుకోవాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది చామంతి. ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.